నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా కొత్తపేటలో మండల బీజేపీ అధ్యక్షులు సంపతి కనకేశ్వరరావు అధ్యక్షతన వారి నివాసంలో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం పాల్గొన్నారు. ముందుగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తల ఫోటోలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు హరహర్ తరంగా అనే కార్యక్రమం మనం దేశవ్యాప్తంగా జరుగుతుంది. దీనిలో భాగంగా కొత్తపేటలో కూడా రెండు రోజుల క్రితం మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఎందుకంటే ప్రతి ఇంటి మీద భారత మన జాతీయ జెండా ఉండాలని చెప్పి పార్టీ పిలిపించింది. దీనిలో భాగంగా ప్రతి కార్యకర్త కూడా మీరు మీ ఇంటి మీద జాతీయ జెండాని కట్టి, అదేవిధంగా రేపు అందరి చేత, మన బంధువుల చేత, మన ఫ్రెండ్స్ చేత, మనకు కావాల్సిన వ్యక్తుల చేత, అందరి చేత కూడా ఈ దేశభక్తి అనేది పెంపొందించే విషయంలో ఈ జాతీయ జెండాను ప్రతి ఇంటి మీద ఎగరేయాలని, దానిలో భాగంగా మనం రేపు స్వతంత్ర దినోత్సవంలో భాగంగా ఎక్కడైతే జెండా ఆవిష్కరణ జరుగుతుందో ఆ ప్రతి చోట్ల కూడా అందుబాటులో ఉన్న వాళ్ళందరూ పాల్గొవాలి.
గోల్డ్ బండి పెట్టేద్దాం అక్కడ ఆ బుట్టలో అక్కడే పెట్టే కాకినాడ లోపల పెడితే మళ్ళీ వాటర్ వస్తే తడిసిపోతుంది కదా. అలాగే బోర్డు కూడా జెండా పండుగ ఉంటుంది రేపు, దానికోసం కాకినాడ వచ్చేస్తాం. అలాగే.
అదే మన పార్టీ కూడా రేపు కార్యకర్తలు అందరూ కూడా మనం కూడా ఒక చోటన జెండా ఎగరవేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
వందే వందే వందే
మాతరం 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 మాతరం.
వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా జై జై.